హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే 150లో ఇంకా కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఒక 20-22 శారీస్ వరకు అయితే ఉండొచ్చు. సో ఇదే ఏంటి అంటే ఏదైనా మిస్టేక్ అయితే రావచ్చు, విత్ బ్లౌజ్లో వస్తుంది. మిస్టేక్ అంటే ఎక్కడన్నా ఏదైనా మరక కానీ, మిస్ప్రింట్ కానీ, ఎక్కడన్నా చిన్న హోల్ కానీ, లేదంటే రబ్బింగ్ లాగా అలా ఉంటే ఉంటాయి అన్నమాట. మిస్టేక్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. అండ్ సింగిల్ పీస్ ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. 5 నుంచి 5.5 ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం పాయింట్స్ ఉన్నా కూడా తక్కువ ఉంటే అలా చెప్తారు కాబట్టి, అంటే కంప్లైంట్ వస్తుంది అన్నట్టు నేను 5 నుంచి 5.5 అని అయితే చెప్తున్నా. ప్రతి ఒక్కటి అలానే ఉండదండి, జస్ట్ నేను చెప్తున్నాను అంతే. తక్కువ వస్తే కూడా మళ్ళీ అది రిటర్న్ ఆప్షన్ అవన్నీ అలాంటివి ఏం పెట్టుకోకుండా జస్ట్ నేను అలా చెప్పేస్తున్నాను. అండ్ శారీస్ వచ్చేసరికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలామంది తీసుకున్నారు. లాస్ట్ వీడియోస్ కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, తీసుకోవచ్చు, చూసి తీసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందంటే శారీ, మంచి ఫ్యాన్సీ శారీ అండి. మొత్తం కూడా మనకి క్రీమ్ కలర్ మీద మొత్తం ఇలా ప్రింట్ వచ్చింది సీ గ్రీన్తోని. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. ఇది కట్టు చెంగు ప్లెయిన్ వచ్చింది, మేబీ బ్లౌజ్ వస్తే రావచ్చు. శారీ అంతా ఇలా వచ్చింది. ఓకేనా. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తా. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే 65 రూపీస్ ఈచ్ శారీకి, అదర్ స్టేట్స్ అయితే 70 రూపీస్ అండి. ఓకేనా. మీరు ఎక్కువ తీసుకుంటే మీకే కలిసి వస్తాయి అన్నమాట షిప్పింగ్ అనేది. 3 శారీస్కి వచ్చేసరికి 100 రూపీస్ అవుతుంది, అదర్ స్టేట్స్ అయితే 110 రూపీస్ అవుతుంది. ఓకేనా. ఇది వచ్చేసరికి అయితే ఇంకొక కలర్ లైట్ బ్లూకి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది మొత్తం కూడా అంతా. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. కట్టు చెంగు ప్లెయిన్ వస్తున్నాయండి వీటికైతే. ఇదో ఇక్కడ ఏదో స్టెయిన్ ఉందన్నమాట. ఓన్లీ 150 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్. ఇది మనకి పళ్ళుకి ముందు ఇలా వర్క్ వస్తుందండి, ఆల్ ఓవర్ అయితే ఏమి రాదు, పళ్ళుకి ముందు మాత్రమే ఇట్లా వర్క్ అయితే వస్తుంది. సో కలర్ డిఫరెన్స్ అనేది కూడా ఉంటుందన్నమాట, దీనికి దీనికి కలర్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది కదా, అలా కలర్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. యాక్చువల్లీ శారీకి అక్కడక్కడ అలానే వచ్చిందండి, అంటే ఈ లైట్ డార్క్ లైట్ డార్క్ కాంబినేషన్తో వచ్చింది. ఇక్కడ శారీ అంతా కూడా అట్లానే ఉంది. కింద కాపర్ శారీ బార్డర్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. చూసారు కదా, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్కి కింద కలంకారీ బార్డర్ వచ్చింది. పైన అంతా కూడా మనకి కలంకారీ బొమ్మలు అయితే వచ్చాయన్నమాట. చూసారు కదా, మొత్తం అంటే హౌస్ అండ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చెట్లు ఏమేమో వచ్చాయన్నీ. కింద కూడా బార్డర్ ఇలా వచ్చింది. అన్నీ కలంకారీదే అండి, కలంకారీ ప్రింట్ వచ్చింది మొత్తం కూడా. ఇది పళ్ళు, శారీ అంతా ఇట్లా వచ్చింది. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్, ఎల్లో కలర్కి అయితే మస్టర్డ్ ఎల్లో అండి, అంటే గోల్డెన్ ఎల్లో ఉంటుంది కదా అలా ఉందన్నమాట. దానికైతే పర్పుల్ కలర్ కాంబినేషన్తోనైతే బార్డర్ అయితే వచ్చింది. పర్పుల్ ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే పర్పుల్ ట్రెండ్ కాబట్టి. ఇది పళ్ళు, జస్ట్ లైన్స్ పళ్ళే వస్తాయండి శారీస్కి వచ్చేసరికి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎల్లో కలర్ అండి, మంచిగా మనం హెల్దీ ఫంక్షన్స్కి కానీ, ఇప్పుడు సంక్రాంతి ఉంది కాబట్టి కనుమ రోజు అలా ఎల్లో స్పెషల్ కట్టుకుంటారు కదా, అలా కూడా తీసుకోవచ్చు. ఇది కోరా వస్తుందండి. కోరాకి మనకి ఇలా చెక్స్ టైప్లో వస్తుందన్నమాట, లైక్ కోటా కోటా అంటారు కదా అది. సో దీనికి వచ్చేసరికి రన్నింగ్ పళ్ళువే వచ్చింది. అంటే పళ్ళు ఎంత ఉంటుందో అంత క్లాత్ అయితే తక్కువ ఉందన్నమాట ఈ శారీకి వచ్చేసరికి. దీనికి జస్ట్ లైన్స్ పళ్ళు చిన్నగానే వస్తాయండి, అది మిస్ అయింది. అంటే ఒక మనకి మామూలుగా శారీకి పళ్ళు ఎంత ఉంటుందో 25 సెంటీమీటర్స్ వరకు అయితే తక్కువ ఉండొచ్చు అలా. ఇది వచ్చేసరికి అయితే బార్డర్ ఇట్లా పెద్దగా వచ్చింది. పైన చూస్తున్నారు కదా కలర్, పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది పళ్ళు, sari all over. Only 150, shipping extra. Next వచ్చేసరికి అయితే కాటన్ శారీ అండి. లైట్ బ్లూకి బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే కాటన్ శారీ. ఇది వచ్చేసరికి అయితే లైన్స్ పళ్ళు. ఇది చెప్పాను కదా, ఇంత పళ్ళు మిస్ అయిందండి ఇందాక శారీకి. జస్ట్ ఇలా చిన్న పళ్ళు వస్తుంది దానికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్, మెరూన్ కలర్కి కింద జర్రీ లైన్స్ అయితే వచ్చిందనమాట. బ్రాడ్గా వచ్చాయి ఆ లైన్స్ అనేది కూడా. ఫ్యాన్సీ శారీ అండి ఇది కూడా. ఇది పళ్ళు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే డిఫరెంట్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇది. ఇలాంటి శారీస్ మనకు ఆల్మోస్ట్ 150 శారీస్లో చాలా టైమ్స్ వచ్చాయి, చాలా వచ్చాయి. బట్ ఇది వచ్చేసరికి అయితే మనకి డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఇది పళ్ళు.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి అయితే ఇట్లా జరీ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళుకి ముందు ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డబుల్ గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చింది అనమాట. డబుల్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుకి ముందు ఇట్లా వర్క్ వచ్చింది. ఓకేనా? గ్రీన్ కలరు మంచి గ్రీన్ అండి, ఇది లీఫ్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే sea green colour, sea green cotton అండి. ఇది కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చేసింది విత్ పళ్ళు విత్ టాజల్స్. ఓకే, ఇది కూడా only 150 rupees, shipping extra. ఏదైనా తీసుకోండి, only 150 rupees, shipping extra. And purchase చేసిన వాళ్ళందరికీ కూడా ఏమైనా గిఫ్ట్ ఉంటుందండి. వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా ఒక చిట్లో రాసుకుని అది తీస్తానమాట. నేను 150 శారీస్ ఏవి పెట్టాను వాటిలలో అన్ని వీడియోస్లో 3 టైమ్స్ ఏమో పెట్టానండి. సో 3 వీడియోస్లలో నుంచి లాస్ట్ నేను ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ నేమ్స్లో నుంచి గివ్ అవే అయితే తీస్తా. కామెంట్ పిక్కర్తో తీసే ఆ గివ్ అవే వేరు, ఇది వేరు అనమాట. ఓకేనా? 150 శారీస్కి వచ్చేది ఇది. ఇది చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్కి కింద ఇట్లా 3 బార్డర్స్ అయితే 3 టైప్లో వచ్చింది, 3 కలర్స్లో వచ్చింది బార్డర్ వచ్చేసరికి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చింది. ఆల్మోస్ట్ లెంత్ అయితే ఏం తక్కువగా ఉండదండి, ఎందుకంటే పెద్దగానే అనిపిస్తున్నాయి. ఇది కొంచెం తక్కువ ఉంది చూడండి, మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది, కాటన్ అండి ఇది కూడా. ఇది లెంత్ కొంచెం తక్కువనే అనిపిస్తుంది. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక గ్రీన్ కలర్కి మనకి పళ్ళుకి ముందు వర్క్ వస్తుంది అనమాట. ఇలా జస్ట్ కడ్డీ బార్డర్ వస్తుంది, శారీ అంతా కూడా జస్ట్ కడ్డీ బార్డర్ మాత్రమే. ఇది పళ్ళు, పైన సైడ్ కూడా చిన్న బార్డర్ అయితే వస్తుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కోటా లావెండర్ కలర్ అండి, కోటా శారీ. కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. దీనికి వచ్చేసరికి మనకి రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. అంటే దీనికి కూడా మనకి ఈ కోటా శారీస్కే చూసారు కదా, ఇందాక కూడా కోటా శారీకి మిస్ అయిపోయింది పళ్ళు అనేది. ఇప్పుడు ఈ శారీకి కూడా పళ్ళు మిస్ అయిందనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లోకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. కింద కలంకారీ లేస్ టైప్లో వచ్చిందనమాట. పైన అంతా కూడా మనకి ఇలా వచ్చింది. ప్రతి ఒక్క 150 శారీలో ఇలాంటి శారీ ఒక్కటన్నా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కాటన్ శారీ, మనకి జర్రీ వస్తుంది, జర్రీ బూటాస్ వచ్చాయన్నమాట. యాక్చువల్లీ ఇలా ఇలా అనమాట జర్రీ బూటాస్ వస్తుంది. Blue, dark blue, light blue అండి కాంబినేషన్. ఇది dark blue light blue combination, like కొంచెం మనకి బ్లాక్ టైప్లోనే కనిపిస్తుంది. ఓకేనా? ఇదంతా మనకి ఇలానే వస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, కొంచెం రిచ్గా వచ్చింది శారీ అంతా ఇలానే వచ్చింది. Only 150 rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే మనకి కేరళ ప్యాటర్న్లో వచ్చిందండి శారీ. ఇది మనకి కేరళ శారీస్ వస్తాయి కదా, అలానే వచ్చిందనమాట. క్రీమ్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అంత శారీ ఇలానే వచ్చింది. ఇది పళ్ళు. నేను కేరళ ప్యాటర్న్ అన్నాను కానీ కేరళ శారీ అని చెప్పలేదు. ఓకేనా? సేమ్ మనకు అలానే అనిపిస్తుంది చూస్తుంటే. ఓకేనా? లైన్స్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ. ఏదైనా మిస్టేక్ ఉంటే ఉంటుందండి, ఎందుకంటే క్రీమ్ కలర్ కాబట్టి ఏదైనా స్టెయిన్ ఉంటే ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్, మంచి పెసర్ గ్రీన్ కలర్ అండి. బార్డర్ చూస్తున్నారా ఇట్లా వచ్చింది, వీవింగ్ బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇక్కడ ఉంది. ఇది పళ్ళు అండి. ఇది శారీ. పళ్ళుకి డిఫరెంట్ ప్రింట్ వచ్చిందనమాట. దీనికి సెల్ఫ్ ప్రింట్ టైప్లో కనిపిస్తుంది, లైట్గా ఉందన్నమాట. ప్రింట్ రావడమే అలా వచ్చింది. ఓకేనా? పైన సైడ్ కింది సైడ్ కూడా మంచిగా జర్రీతో వచ్చింది. లైట్ వెయిట్గా ఉంది శారీ, మంచి పెసర్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ. మనకి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదో ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ. కింద బార్డర్ డబుల్ బార్డర్ వస్తుంది, కొంచెం మనకి కాటన్ ఫీల్లో ఉందన్నమాట.
ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇది. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. యాక్చువల్లీ ఇది 150 వర్త్ కాని కూడా కాదండి, మనకి ఇది ఖచ్చితంగా 700-800 ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే అంత బాగుంది. మనకి ఏంటంటే ఏదైనా మిస్టేక్ కానీ ఏదైనా లేదన్నా బ్లౌజ్ అయితే రాలేదు, ఏదైనా మిస్టేక్ ఉండడం వల్ల మనకి అంత తక్కువ కాస్ట్కి అయితే వచ్చింది. పర్పుల్ కలర్, ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్, ఇది పళ్ళు, శారీ అంతా ఇది ఇలా వస్తుందన్నమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ప్రింట్ వచ్చింది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. దీనికి సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి, బ్లాక్ కలర్తో వచ్చిందనమాట. So purple colour, blue colour అయితే కాదు, పర్పుల్ కలర్. మీకు పర్పుల్ కలర్, వంకాయ కలర్ ఐడియా ఉంది కదా, ఆ కలరే ఇది. చూడండి, ఈ కలర్ అనమాట. అర్థమైంది కదా, మనకి కలర్ అలా అనిపిస్తుంది, బట్ పర్పుల్ కలరే. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మంచి గివ్ అవే అయితే ఉంటుంది. 150 రూపీస్ని పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా, అంటే దాంట్లో నుంచి గివ్ అవే అయితే తీస్తాను, ఖచ్చితంగా ఒకరికైతే ఉంటుందన్నమాట. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye everyone.